1 hour.
Afro, Afro, whoa.
Hi guys, this is Nandu. Welcome to Nandu Sravan Stories. So California నుంచి మేము ఎల్ఏకి వచ్చాము. ఎల్ఏలో ఇది మా ఫస్ట్ డే అన్నమాట. నిన్న సికోయి నేషనల్ పార్క్ వెళ్ళుండే. ఈరోజు ఈ క్యాటలీనా ఐలాండ్ అని చెప్పేసి లాస్ ఏంజల్స్ నుంచి 1 అవర్ డిస్టెన్స్లో ఉంటుంది ఐలాండ్. సో ఇక్కడికి వచ్చాము. ఇక్కడ మేము ఏమేమి ఎక్స్ప్లోర్ చేస్తున్నాము ఏంటి అనేది మీతో షేర్ చేస్తాము. Let's go. ఈ క్యాటలీనా ఐలాండ్ వెళ్ళాలంటే మనం ఫెర్రీలో వెళ్ళాలి. సో అందుకే ఫస్ట్ ఫెర్రీ టికెట్స్ తీసుకొని స్టార్ట్ అవుదామని చెప్పేసి ఇక్కడ టికెట్స్ తీసుకుంటున్నాం. సో రవి అన్న టికెట్స్ తీసుకుంటున్నాడు.
And then do you have your tickets that you purchased?
Yep, 8 tickets.
అంటే మళ్ళీ అదే టైంకి రావాలా?
మళ్ళీ దొరక్కపోతే కష్టం అవుతుంది.
రిటర్న్ కూడా ఇచ్చేసుకుందాం ఇప్పుడే.
మళ్ళీ 4 అవర్స్ నేను అందుకే
అక్కడికి వెళ్ళి చేంజ్ చేసుకోవచ్చు అంట. ఇంకా తొందరగా.
అవ్వదని అనుకుంటున్నా. ఇది ఫెర్రీ లోడింగ్ జోన్ అనమాట. సో అందరూ ఫస్ట్ ఇక్కడ వెయిట్ చేసి ఆ తర్వాత ఫెర్రీ బోటింగ్ ఓపెన్ చేసినప్పుడు వెళ్ళి అక్కడ నిల్చుంటారు లైన్లో. సో పెద్ద లైనే.
ఇప్పుడే క్యాటలీనా ఐలాండ్కి వెళ్తున్నాము. సో ఫెర్రీ ఎక్కడానికి వెళ్తున్నాం. ఫెర్రీ లైన్ స్టార్ట్ అయిపోయింది. సో వెళ్తున్నాం వెళ్తున్నాం వెళ్తున్నాం. బయటకు వస్తుంది రవి అన్న గొంతు బయటకు వస్తుంది.
ఇది మా Catalina ticket.
1 second.
డబ్బుల కోసం
Everybody's here at 3, 6, 7.
8 of us.
Looks good. Thank you guys.
Thank you. So ఇప్పుడే ఫెర్రీ ఎంటర్ అవుతున్నాం. సో మనం ఫెర్రీలోకి ఎంటర్ అయ్యాక ఏమేమి ఉంటాయి ఏంటి అనేది చూద్దాం ఇప్పుడు. సో బేసిక్గా ఫెర్రీలోకి ఎంటర్ అయ్యాక లెఫ్ట్ సైడ్ అందరు లగేజ్ పెట్టుకున్నారు. సో పెద్ద పెద్ద క్యారియన్స్ కానీ క్యాబిన్స్ కానీ ఏమన్నా ఉంటే అలా లెఫ్ట్ సైడ్ పెట్టేసుకున్నారు అందరూ. అండ్ ఇక్కడ జనరల్ సీటింగ్ ఉంది. సో ఎవరు ఓషన్ వ్యూ అది అట్లా చలికి ఏమన్నా ఇబ్బంది పడతారనుకుంటే అందరు ఇక్కడ కూర్చున్నారు. సో అండ్ బేసిక్గా ఇక్కడ మనకు మంచి క్యాఫ్టేరియా కూడా ఉంది. సో కాఫీ, డ్రింక్స్, ఎవ్రీథింగ్ అన్నీ దొరుకుతున్నాయి అన్నమాట ఇక్కడ. ఇది మన మెన్యూ. అండ్ ఇక్కడ రెస్ట్ రూమ్స్ కూడా ఉన్నాయి. సో మనం ఇలా అప్స్టేర్స్కి వెళ్ళాలి. ఇది అప్స్టేర్స్ సెక్షన్. సో అప్స్టేర్స్లో రిజర్వేషన్ ఇలా ఉంటుంది అన్నమాట. సో ఇక్కడ కూడా మనకు క్యాఫ్టేరియా ఉంది. సారీ, మనం అప్స్టేర్స్లో జనరల్ సెక్షన్కి వెళ్దాం.
ఆల్మోస్ట్ ఒక 500-600 మెంబర్స్ పట్టే ఎంత ప్లేస్ అనమాట. సో ఫెర్రీ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. మనకు ఆల్మోస్ట్ టైం అవుతుంది, 9:50కి స్టార్ట్ అయింది ఫెర్రీ. సో మన బాయ్స్ ఎక్కడ కూర్చున్నారో చూద్దాం. సో ఇది ఇంకా ఇది సెకండ్ ఫ్లోరే. సో సెకండ్ ఫ్లోర్లో కూర్చున్నారు మా బాయ్స్. Say hi. So మనం బేసిక్గా ఇక్కడ రూఫ్ టాప్ కూడా ఉంది. I mean అంటే ఓపెన్గా పైన థర్డ్ ఫ్లోర్లో. సో థర్డ్ ఫ్లోర్ ఎలా ఉందో చూసుకుందాం మనం. సో ఇది థర్డ్ ఫ్లోర్ అనమాట. కెమెరా ఆన్ చేసి ఇందాక కూడా కారు కొంచెం మంచిగా వచ్చేలాగా చూడరా. ఆ మాట అన్నావా లేదా? వాడు ఉండాలని ఉంది, వాడు ఉండొద్దు అంట.
కాకపోతే ఉండొద్దు, కామనర్ లాగా ఉండాలి.
మళ్ళీ వీడియో మధ్యలో అటు ఇటు ఉరుకుతూ ఉంటాడు.
కాదు,
ఏంటంటే కామన్ సడన్గా వచ్చిపోతుంటా మెరుపు తీగలా. కానీ
ఆ ఫ్రంట్ సీట్ లో ప్యాసింజర్ సీట్ లో కూర్చున్నప్పుడు కూడా.
జస్ట్ నేను ఎవరో కామనర్. తిరుగుతుంది తిరుగుతుంది.
అరే ఫెర్రీ స్టార్ట్ అయింది చూడండి. ఆ వీడియో ఎట్టవుతుందో చూడసా, ఆ వీడియో చూడు లాగర్ కొంచెం. ఇదిగో 1 అవర్ ఉంటుంది ఫెర్రీ. స్టార్ట్ అయింది మన జర్నీ. ఏ ఎవరు అక్కడ చూడండి, చాలా మంచి పెయింటింగ్ చేశారు. ఫ్రెండ్స్ మనకి ఇప్పుడే అతిపెద్ద క్రూజ్ కనిపిస్తుంది. బహుశా ఈ ఏమంటారు వాటిని, దేశాలు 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 తిరిగేటోళ్ళందరూ ఈ క్రూజ్లో, ఇలాంటి క్రూజ్లలోనే తిరుగుతారేమో. ఇది చూస్తుంటే నాకు అచ్చం మన టైటానిక్ వాళ్ళిద్దరి పేర్లు ఏందిరా, Jack and Rose ఆ చివర్లో నిల్చొని ఫోటో దిగుతున్నట్టు మీకు కూడా ఏమన్నా అనిపిస్తుందే చెప్పండి ఫ్రెండ్స్ కింద కామెంట్స్లో.
Rosie Rosie rose
మా వ్లాగర్ ఇప్పుడే వచ్చేసాం.
వచ్చేసా.
వెనక చిన్న చిన్న బోట్ చూడండి. సో మనం అక్కడ కనిపిస్తుంది కెసినో అంట, మేము వీడియోలో చూసాం.
అది వెళ్తే పడుతుంది. ఏ వాళ్ళు చూడు, వాళ్ళు చూడు, వాళ్ళు
సో ఇది మనం వచ్చిన బోటు. సో అది వాళ్ళు
పక్కన వాళ్ళ బోట్
క్యాటలీనా నుంచి మళ్ళీ
వెళ్తున్నారా? ఇప్పుడే క్యాటలీనా రీచ్ అయ్యాము. ఫెర్రీ దిగి ఫస్ట్ మనం మన లగేజ్ లాకర్లో పెట్టాలని చెప్పేసి చూస్తున్నాం అనమాట. ఫస్ట్ welcome board ఉండే, సో ఇక్కడే లాకర్స్ ఉన్నాయి. బట్ ఆ లాకర్స్కి యాక్సెస్ ఎక్కడి నుంచి ఉంటుందని చెప్పేసి చూసి ఆ లాకర్స్ తీసుకున్నాము. తీసుకొని మాకు అవసరం లేని ఎక్స్ట్రా లగేజ్ అంతా లోపల పెట్టేసి ఇంక ఇక్కడ మ్యాప్స్లో చూసుకొని స్టార్ట్ అయిపోయాం. ఏ మందార పూలు
కరివేపాకు చెట్రా.
ఏది? ఏ కరివేపాకు కాదు, మందార పూలు.
బంతిపూలు
ఏ అవి బంతి పూలు కావు. మేము మార్నింగ్ నుంచి ఏం తినలేదు, పైగా ఈరోజు మండే, ఓన్లీ వెజ్జే తింటాము. ఒక 15 minutes మొత్తం తిరిగాక మాకు దొరికిన ఓన్లీ ఆప్షన్ ఈ పిజ్జా ప్లేస్. సో ఇంకా పిజ్జా తినేసాం.
వచ్చినాం. సో కొంచెం ఆకలి మీద ఉన్నాం, మార్నింగ్ ఎర్లీగానే లేచి స్టార్ట్ అయ్యాం కదా. సో యా బొక్క బొక్క
వీళ్ళ ఇల్లు చూడండి ఎంత క్యూట్ ఉందో. క్యూట్ క్యూటర్ క్యూటెస్ట్ ఉంది వీళ్ళ ఇల్లు. ఇట్లా అట్లాంటివి చాలా ఉన్నాయి శ్రవణ్ మామ కార్లు ఇక్కడ.
వీళ్ళందరూ సిటిజన్స్ అనుకుంటా, అందుకే వీళ్ళు
వాళ్ళ ఇల్లులు అవి. ఆ పిల్లలు ఎంత క్యూట్ ఉందో.
సూపర్. ఇలా రోజు ఒక హాలిడే లాగా ఉంటదేమో ప్రతిరోజు.
కానీ ఏముంటాయి రా, పెద్దగా ఏముండవు. మనం
కొన్ని రోజులు ఉండెళ్ళడానికి మంచిగా ఉంటుంది అంతే.
అంతేగాని
చుట్టాలు అందరూ వస్తారు మంచిగా.
ఈతకాయలు ఉన్నాయి షమ్మ, ఈతకాయలాగే ఉన్నాయి అవి.
ఈత చెట్లు కాదే. అవునా,
చూడండి కనిపిస్తున్నాయి అవి క్లియర్గా.
చూద్దాం.
అంటే ఉన్నాయి కానీ అంటే ఆ ఫ్యామిలీవి చాలా బాగుంది షోన్ మామ ఇట్లా నడుస్తుంటే, ఇంత గ్రీనరీలో చాలా బాగుంది.
చలో. అవును,
వాళ్ళు కూడా గోల్ఫ్ ఆడుతున్నారు. గోల్ఫ్ మనలాగే హాకీ లాగా ఆడుతున్నారు, గోల్ఫ్ లాగా ఆడుతున్నారు.
ఇంత దూరం వచ్చి గోల్ఫ్ ఆడనీకారా మీరు ఐలాండ్లో? చలో. సో ఇప్పుడే క్యాటలిన్ ఐలాండ్లో హైక్కి వెళ్తున్నాం.
హైక్ వెళ్తున్నాం, హైక్ వెళ్తున్నాం.
సో హైక్ జస్ట్ 1 మైలే. అక్కడ బొటానికల్ గార్డెన్ ఉంది. అండ్
అండ్
ఇంకేమున్నాయిరా? ఏమున్నాయిరా రవి, ఎక్కడికి వెళ్తున్నావు?
మంచిగా ఉంది వెదర్.
గాలి మంచిగా ఉంది. ఒరే ఒరే, మీరు ఏందిరా యాడి పోయినా రెమ్మ కొట్టుకొని వస్తారు.
నెంబర్ 1 దొంగ, నెంబర్ 1 దొంగ, దొంగ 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 దొంగ. హలో హలో పాట పాడండి. హలో ఎక్కడున్నావు?
హలో, ఎక్కడున్నావు?
హలో
ఎక్కడున్నావు చెప్పురా. అరే చెప్పురా బాబు, చెప్పురా, ఏడున్నారు నువ్వు?
లేదు నా ఫోన్ కూడా.
లేదు, ఓడబీకా.
ఎందుకు పెట్టాడు?
ఓకే,
శ్రవణ్ మామ ఎంత బాగా వస్తున్నారు తెలుసా, బాగా వస్తున్నారు.
ఇప్పుడు మన గైడ్ అన్ని చెప్తుంది.
The guide, the chef, island scrub oak.
Island scrub oak. So ఈ చెట్టు
Vampire డైరీస్లో కదా వైట్ ఓకుతో గుచ్చితే బతుకొస్తారు.
ఒరే కూర్చున్నారా నిన్ను? రే far From home
far from home. Oh dragon ట్రీయా? ఏ పోవద్దు పోవద్దు లోపలికి. లేదా ఏది
ఇదిగో ఇక్కడ క్యాక్టస్ ఉంది చూడండి, అవి తినొచ్చంట ఫ్రూట్స్.
క్యాక్టసా?
ఇందాకే శ్రీనన్న చెప్పాడు. ఇదిగో ఈ చెట్టు పేరు క్యాక్టస్ యూఫోరియా. ఎంత బాగుంది చూడండి, దాన్ని చూస్తేనే యూఫోరియా వచ్చేలా.
Joke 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 joke.
Euphoria అంటే ఏంటో తెలుసు?
Euphoria తెలుసు.
గూగుల్ గూగుల్. అదిగో ఇతను ఫోటోగ్రాఫర్ అన్నమాట.
చెట్లని లో యాంగిల్ వేర్ల నుంచి ఫోటోలు తీస్తాడు.
వేర్ల నుంచి జస్ట్ వేర్లు కనిపిస్తాయి.
వేర్లు కనిపించేలాగా ఫోటోలు తీయడం ఇతని స్పెషాలిటీ.
ఇగో ఇవి అలోవెరాస్.
నాకేం తెలియదని మా ఫ్రెండ్స్ అందరు నన్ను ఎక్కిరిస్తున్నారు ఫ్రెండ్స్. సో ఈయనది పోకట్రియా.
పోకర్, రెడ్ హాట్ పోకర్.
ఇది మా రవిగడ ఆడి మొన్ననే 2000 పోగొట్టిండు.
బాగా పోక్ చేస్తాయి అన్నమాట ఇట్లా దగ్గరికి అందుకే పోకర్ అని పెట్టాను.
ఏ వద్దొద్దు. సూపర్ సూపర్ మేడం మీరు.
ఇదిగో ఈ చెట్టే కలేజా చెట్టు. కలేజా మూవీలో ఒక చెట్టు ఉంటుంది కదా అది.
చూడండి మన ఇండియాలో లాగా పేరు రాసి మన వాళ్ళే అంటారు వీళ్ళు. చూడండి వీళ్ళు చేసే పనులు చూడండి ఫ్రెండ్స్.
వీళ్ళు ఇష్టలా అంటారు.
మన అంటారు వీళ్ళు ఎక్కడ పడితే అక్కడ.
అదంతా చెప్పి నువ్వు పోయి తెంపు.
శ్రేయా లవ్స్ అయ్యా.
మొక్కి ఇట్లా మొక్కెళ్ళాలంట, ఇట్లా మొక్కెళ్ళాలి.
ఏ ఏ స్టెప్ స్టెప్కి మొక్క ఇట్లా. ఏ C C C there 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 there.
మనం అంత దూరం నుంచి నడుచుకొని వచ్చాం చూడండి. అసలు పైనుంచి చూస్తుంటే ఇంత దూరం నడిచినామా అనిపిస్తుంది. ఇది part 1 of Catalina Island. మనం మళ్ళీ పార్ట్ 2లో కలుద్దాం. బాయ్.